PRABHA EXPRESS DIGITAL MEDIAకు స్వాగతం. చిత్తూరుకు కుళాయిల ద్వారా ప్రతి ఇంటికి నిర్వహించడమే నా లక్ష్యమని ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ అన్నారు. ఈ మేరకు బుధవారం అన్నమయ్య జిల్లా కేవీపల్లె మండలంలోని అడవిపల్లి రిజర్వాయర్ను మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, జనసేన చిత్తూరు నియోజకవర్గ కన్వీనర్ దైరాం, మాజీ మేయర్ కటారి హేమలత, మాజీ జిల్లా ఉపాధ్యక్షుడు కాచూరు బాలాజీ తదితరులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా కేంద్ర నిధులు అమృత పథకం ద్వారా ఆడవారిపల్లి రిజర్వాయర్ నుండి చిత్తూరుకు పైప్ లైన్ ద్వారా నీరు తరలించడానికి రెండు వందల యాభై కోట్ల వ్యయంతో ప్రతిపాదనలు చేసి దాదాపు డెబ్బై శాతం పనులు పూర్తయ్యాయని, వైసీపీ పాలకులు మిగిలిన ముప్పై శాతం పనులు పూర్తి చేయకుండా చిత్తూరు నగరంలోని ప్రజల దాహార్తిని తీర్చే కార్యక్రమాన్ని అడ్డుకుని ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. చిత్తూరు ఎమ్మెల్యేగా తనకు అవకాశం కల్పించాలని రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి కల్లా చిత్తూరు నగరానికి అడవిపల్లి రిజర్వాయర్ నుండి తాగునీరు అందిస్తామని హామీ ఇచ్చారు. మాజీ ఎమ్మెల్సీ దొరబాబు మాట్లాడుతూ దోచుకోవడం, దాచుకోవడం, పోల్చడం తప్పితే వేరే పనులు తెలియని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని ఎద్దేవా చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడుతో మాట్లాడి అమృత్ పథకం ద్వారా కేంద్ర నిధులను చిత్తూరు దాహార్తి తీర్చడానికి విడుదల చేయించారని చెప్పారు. కమిషన్ల కోసం కక్కుర్తిపడి ముప్పై శాతం పనులను ఆపేయడం దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ సంక్షేమం, అభివృద్ధికి ఓట్లేసి గెలిపించారని, అది ఒక్క నారా చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమవుతుందని అన్నారు. జనసేన చిత్తూరు నియోజకవర్గ కన్వీనర్ మాట్లాడుతూ అడవిపల్లి రిజర్వాయర్ నీటిని చిత్తూరుకు తరలించేందుకు జనసేన, టీడీపీ, బీజేపీలు కట్టుబడి ఉన్నాయని పేర్కొన్నారు. చిత్తూరుకు మంచి జరగకుండా చేయాలని వైసీపీ నేతలు పన్నుతున్నారని ప్రజలు దీనిని గమనించి మే నెలలో జరిగే ఎన్నికల్లో ఉమ్మడి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను విజయం దిశగా తీసుకెళ్లేందుకు అమూల్యమైన ఓట్లను సైకిల్ గుర్తుపై ముద్రించాలని విజ్ఞప్తి చేశారు. జిల్లా బీజేపీ అధ్యక్షుడు జగదీశ్వర నాయుడు మాట్లాడుతూ అన్ని సామాజిక వర్గాల అభివృద్ధే లక్ష్యంగా అమృత పథకం ద్వారా తాగునీటి సమస్య పరిష్కారానికి రెండు వందల యాభై కోట్ల నిధులు కేటాయిస్తే దానిని సక్రమంగా పనులు పూర్తి చేయకుండా ఆపేయడం దారుణమన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నేతలు యశ్వంత్, సంతోష్, ఆరిఫ్, భాను, రూపేష్, వెంకటేష్, పవన్, హేమరాజు, భరత్, రాజు, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్, నేతలు గురజాల మహదేవ్ సందీప్, దగ్గుపాటి వెంకటేశ్వర చౌదరి, రాజశేఖర నాయుడు, గాలి సుధాకర్ నాయుడు, కేవీపల్లి మండలం మాజీ ఎంపీపీ రఘురామిరెడ్డి, రమణ, గురజాల కుమార్, ద్వారకా, బీజేపీ నేతలు రాజేంద్ర నాయుడు, యువ మోర్చా అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు పురుషోత్తం, ఉమ్మడి పార్టీల నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అంటే చిత్తూరు నియోజకవర్గ ప్రజలే కాదు, చిత్తూరు జిల్లాకు సంబంధించిన, ఉమ్మడి జిల్లాకు సంబంధించిన అన్ని నియోజకవర్గాల్లో ప్రజలు దీన్ని బాగా ఆలోచించి, రైతాంగం ముఖ్యంగా చాలా సమస్యలతో అన్ని చెరువులు ఎండిపోయి బోర్లలో నీళ్లు లేక మామిడి రైతులు కావచ్చు, టమాటా రైతులు కావచ్చు, వేరుశెనగ రైతులు కావచ్చు, అనేక మంది రైతులు ఈ నీరు లేక ఇబ్బంది పడుతూ చాలా ఇవి ఉంది. కాబట్టి రానున్న రోజుల్లో నియోజకవర్గానికి విపరీతమైన చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి నీటి సమస్య లేకుండా పోతుంది. దీన్ని మా మేనిఫెస్టోలో ప్రతి ఇంటికి నీరిచ్చే కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ తీసుకున్నారు. నేను కూడా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని మా నియోజకవర్గ ప్రజలకు నీళ్లు అందించడంలో మొట్టమొదటి కార్యక్రమంగా రానున్న ఆరు నెలల్లో ఈ ప్రాజెక్టుని పూర్తి చేసి వచ్చే సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరు మా మన జనవరి పదహైదు సంక్రాంతి కల్లా చిత్తూరు జిల్లా నీటితో కలకలలాడే విధంగా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామంటూ చిత్తూరు నియోజకవర్గ ప్రజలకు హామీ ఇస్తున్నా. కావున చిత్తూరు నియోజకవర్గ ప్రజలు చాలా తెలివైన వాళ్ళుగా భావిస్తూ మీ యొక్క ఓటు హక్కుని తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయిన నాకు మీ మద్దతు తెలియజేయాల్సిందిగా ప్రార్థిస్తూ, ఈ నీటిని చిత్తూరుకు తేవడమే నా మొదటి లక్ష్యంగా భావిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.